శ్రీవారి మెట్టు చిరు వ్యాపారులు చేస్తున్న నిరసన వంద రోజులకు చేరింది.
తిరుమల శ్రీవారి మెట్టు మార్గంలో చిరు వ్యాపారం చేసుకునే వారి న్యాయమైన సమస్యను పరిష్కరించకపోతే తమ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి, జిల్లా కార్యదర్శి జయచంద్ర హెచ్చరించారు. తిరుమల శ్రీవారి మెట్టు మార్గంలో వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్న చిరు వ్యాపారస్తుల దీక్ష గురువారంతో వంద రోజులకు చేరుకుంది. గత వంద రోజులుగా వీరు టీటీడీ పరిపాలనా భవనం వద్ద నిరసనకు దిగారు. ఈ దీక్షకు సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి, జిల్లా కార్యదర్శి జయచంద్ర ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. టీటీడీ అధికారులు చిరు వ్యాపారస్తులకు న్యాయం చేయాలని నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ శ్రీవారి మెట్టు మార్గంలో ముప్పై కుటుంబాలకు పైగా ఎన్నో ఏళ్లుగా వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారన్నారు. ప్రస్తుతం వీరిని అక్కడ వ్యాపారం చేసుకోనివ్వకుండా అధికారులు అడ్డుపడుతున్నారన్నారు. ఈ నేపథ్యంలో టీటీడీ పరిపాలనా భవనం వద్ద దీక్షకు దిగినట్లు తెలిపారు. చిరు వ్యాపారస్తులకు న్యాయం చేయాలని C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్తో పాటు T T D chairman E O, additional E O వారి దృష్టికి కూడా తీసుకెళ్లినా ఇప్పటి వరకు స్పందించకపోవడం చాలా దారుణమన్నారు.
వీటిల్లో కూడా ఆ వా వా ఎండకి ఎండుతూ, వానకు తడుస్తూ, తుఫాన్లో ఇబ్బందులు పడుతూ ఇక్కడే ఈ పేద కుటుంబాలన్నీ ఉన్నాయి. వీరి పట్ల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇంత పెద్ద ఎత్తున చిన్న సమస్య పరిష్కారానికి కూడా ఇంత పెద్ద ఎత్తున ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. చెబుతున్నటువంటి కారణం కూడా సమంజసమైంది కాదు. అలిపిరి మార్గంలో పులి కనపడి అక్కడ పసిపాపను చంపేస్తే ఆ శ్రీవారి మెట్టు మార్గంలో వ్యాపారాలను నిషేధించడం ఏమిటో అర్థం కూడా కానటువంటిది. అలిపిరి మార్గంలో ఇప్పుడు అన్ని రకాల పనులు జరుగుతున్నాయి, అంగళ్ళన్నీ నడుస్తూ ఉన్నాయి, అక్కడ ఏ ఇబ్బంది లేదు. ఏ రకమైనటువంటి ఘటన జరగకుండా, ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకు సేవలు అందిస్తూ అక్కడ శ్రీవారి మెట్టు నడక మార్గంలో తోడ్పడుతున్నటువంటి వీరి పట్ల ఈ రకమైన వైఖరి ఏమాత్రం సమంజసం కాదు. ఈ వందవ రోజు సందర్భంగానైనా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరిలోనే ఉన్నారు. టీటీడీ అధికారుల మీద చెప్పి వారి మీద ఒత్తిడి తెచ్చి ఈ సమస్య పరిష్కారానికి తోడ్పడాలని సిఐటి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కొనసాగిస్తా ఉన్నారు. టీటీడీ పరిపాలన భవనం ఎదురుగా తన న్యాయమైనటువంటి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పనని కోరుతూ గత వంద రోజుల నుంచి ఆందోళన కొనసాగిస్తా ఉంటే టీటీడీ యాజమాన్యం ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు. కాబట్టి వాళ్ళకు సమస్యను తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పనని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికీ వందో రోజు ఈ రోజు కొనసాగుతా ఉంది. ఈ వంద రోజుల్లో అనేకమైనటువంటి కష్టాలు, కడగళ్లకు ఈ రోజు ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఉంది. ఎండొచ్చినా, వానొచ్చినా, ఈదురుగాలు వేసినా ఇక్కడే టెంట్ని అంటు పెట్టుకొని ముప్పై ఒక్క కుటుంబాలు వాళ్ళ అన్నమో రామచంద్ర అని చెప్పిన అల్లాడుతూ ఈ రోజు ఈ రకమైనటువంటి పద్ధతిని చేస్తున్నటువంటి పరిస్థితిని టీటీడీ యాజమాన్యం కనీసం కనుకరించైనా ఈ సమస్యను పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కొత్తగా ఏర్పడినటువంటి పాలక మండలి దృష్టికి కూడా రెండు మూడు సార్లు కందారపు మురళి గారి నాయకత్వంలో తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా ఈవో గారితో అనేక సందర్భాలుగా చర్చలు చేశాం, జేఈఓ గారితో చర్చలు చేశాం. ఈ రోజు రేపు అని చెప్పిన కాలయాపన చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే వీళ్ళు చాలా పేద కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు. అక్కడ చిరు చిరు వ్యాపారస్తులన్నీ కూడా కూల్ డ్రింక్స్, అదేవిధంగా బొరుగులు, టెంకాయలు, ఇట్లాంటివి కర్పూరాలు అమ్ముకోవడం, స్వామివారికి నైవేద్యాని కోసం కొన్ని కొన్ని వస్తువులు అమ్ముకోవడం, ఇట్లాంటివి అనేక రకాలైనటువంటి చిరు వ్యాపారస్తులు చిరు వ్యాపారస్తుల పైన వీళ్ళపైన ప్రతాపం చూపించడం అనేది మంచి పద్ధతి కాదు. వీళ్ళకు సంబంధించినటువంటిది ఇక్కడ అలిపిరి దగ్గర ఒక చిన్న చిన్నారని వచ్చి పులి తినేస్తే అక్కడేమో షాపులు వెలిసినా, అక్కడేమో పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి. అక్కడ వ్యాపారాలకు ఎటువంటి ఇబ్బంది లేనటువంటి పరిస్థితి. ఏమీ రానటువంటి చోట అక్కడ అనేక రకాలైనటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ జరిగితే దానికి వ్యతిరేకంగా ఎర్రచందనాన్ని పట్టించినారు. అదేవిధంగా అక్కడ అనేక రకాలైనటువంటిది ఇంకా ఏదైనా జరిగితే ఆ ఫారెస్ట్ అధికారులకు తెలియజేయడం అనేది జరిగింది. ఇట్లాంటి అనేక రకాలైనటువంటి గంటలన్నీ కూడా టీటీడీ యాజమాన్యానికి ఎప్పటికప్పుడు తెలియజేయడం అనేది కూడా జరుగుతూ ఉంది. ఎర్రచందనం దొంగలను పట్టించడం అనేది జరిగింది. అదేవిధంగా సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అక్కడ ఆసుపత్రికి సంబంధించినటువంటిది అక్కడ ఎవరైనా పడిపోతే వాళ్ళందరినీ చంద్రగిరి ఆసుపత్రికి, రుయ్య ఆసుపత్రికి తరలించడం అనేది కూడా జరిగింది. ఇట్లాంటి అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు వాళ్ళు పాల్గొంటా ఉన్నారు. టీటీడీకి ఎటువంటి నష్టం లేదు. కనీసం వాళ్ళని పర్మనెంట్ చేయమని అట్లాంటి కోరికలు కాదు, ఇది చాలా న్యాయమైనటువంటి కోరిక. కాబట్టి తక్షణమే ఈ సమస్యను పరిష్కారం చేయాలా, వీళ్ళందరికీ కూడా లైసెన్సులు ఇవ్వాలా, వీరికి సమ సమైనటువంటి న్యాయం చేయాలని చెప్పనని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో మరో పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పని టీటీడీ యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.